మీరా మాటలు విన్న శరత్చంద్ర ఒకసారి షాక్ అయిపోతాడు. ఇక నువ్వు నన్ను మోసం చేశావన్నయ్యా, ఎందుకన్నయ్యా ఇంట్లో ఉంటున్నా అని చెప్పేసి అలసి అయిపోయామా అని చెప్పేసి నానా మాటలు మీరా అంటుంది. మీరాకు నేను చేసిన బండారం బయటపడ్డట్టున్నది, కేపీని చంపింది నేనే అని తెలుసుకొని మీరా ఇలా మాట్లాడుతుందేమో అని వెంటనే ఫోన్ కట్ చేసిన తర్వాత అపూర్వను శరత్చంద్ర ఇంటికెళ్తారు. ఈలోపు మీరా ఏడుస్తూ కోపంగా శరత్చంద్ర వైపు చూస్తూ అది కాదని చెప్పేసి ఏదో చెప్పబోతున్న శరత్చంద్ర దగ్గర శరత్చంద్ర తన చెల్లె దగ్గరికి వెళ్తుండగా కోపంతో మీరా మోసం చేశావన్నయ్యా, నన్ను చాలా మోసం చేశావు అని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. వెంటనే కృష్ణప్రసాద్ అక్కడ ఉంటాడు కదా, నా చెల్లె గురించి నాకు బాగా తెలుసు, తను చిన్న పిల్లల మనస్తత్వం అలా అని చెప్పేసి నేను కావాలని ఏది చేయలేదు కేపీ, ఇవి చేతులు కాదు కాళ్ళు అనుకుంటున్నా, దయచేసి ఇక నేను చేసిన దానికి పశ్చాత్తాపంతో పడుతున్నాను. నా చెల్లెలికి నిజం తెలిసిపోయింది, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, అది అనుకోకుండా జరిగిందని నా చెల్లికి సర్ది చెప్పు అని శరత్చంద్ర కేపీ చేలు పట్టుకొని రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. నా వల్లే కదా ఈరోజు నన్ను చీ కొట్టుకుంటున్న చెల్లెలు, అలా చీ కొట్టుకుంటే నేను బ్రతకలేను, నాకున్నది ఒక్కగాను ఒక్క చెల్లెలు, నా చెల్లెలు నాకు దూరం అయితే నేను బ్రతకలేను కేపీ, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, ఖచ్చితంగా నా చెల్లెలు తిరిగి నాతో మాట్లాడేలా చెయ్యి అని అంటుండగా, ఏంటి బావగారు మీరకు నిజం తెలిసిందనుకుంటున్నారా? నిజం తెలియలేదు అనేసరికి శరత్చంద్ర షాక్ అయిపోతాడు. నాకు తెలుసు మీరకు నిజం తెలిసిందని చెప్పేసి మీరు భ్రమపడి ఫోన్లో ఆ మాటలు విన్న తర్వాత ఇదంతా తెలిసిందేమో అని కంగారుతో ఇలా వచ్చారు. కానీ ఎప్పటికైనా మీరకు తెలుస్తుంది, మీరు నన్ను షూట్ షూట్ చేశారన్న విషయం తెలుస్తుంది. ఆ నిజం బయటపడకుండా ఉండాలంటే మీరు ఒకటి చేయాలి. ఏంటి బావగారు? ఎట్టి పరిస్థితుల్లో నా చెల్లెలు నా గురించి తప్పుగా అర్థం చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా ఏదైనా చేస్తాను బావగారు అని అంటుండగా, ఏం లేదు, భూమిని కూతురని ఒప్పుకుంటే ఖచ్చితంగా మీరకు ఈ విషయం చెప్పకుండా నేను దీన్ని సర్ది చెప్పుకునే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ భూమి నీ కూతురు కాదు, నేను ఒప్పుకోను అంటే ఖచ్చితంగా మీరకు నన్ను చంపింది ఎవరో కాదు మీ అన్నయ్య అని చెప్తాను. అంటే మీరు అనుకోవచ్చు ఇక్కడ బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని. కాకపోతే కొన్ని పరిస్థితులకు అనుకూలంగా మనమే వాటికి తల వంచాలి కదా, అందుకనే నేను కూడా నిర్ణయించుకున్నాను.
భూమి నీ కూతురని ఒప్పుకుంటావా? ఒప్పుకుంటాను కేపీ, ఖచ్చితంగా ఒప్పుకుంటాను. మరి భూమి నీ కూతురన్నప్పుడు గగన్ కూడా ఇంటి అల్లుడే కదా. ఆ ఏం లేదు, ఈ మీరకు నీ విషయం తెలియకుండా ఉండాలంటే భూమిని గగని ఇంటికి అల్లుడు కూతురుగా తీసుకొస్తే మీరు ఒప్పుకుంటే ఇక మీరకు లైఫ్ లాంగ్ మీ విషయం బయటపడకుండా నేను చూసుకుంటానని మాటిస్తాడు. ఈలోపు వెంటనే ఇక అలా కళ్ళు తిరిగి కింద పడ్డ తర్వాత సూర్య వెళ్ళి వెంటనే ఏదో ఎదురు పడతాడు కదా. వెంటనే గగన్ అదే సమయానికి సూర్యను సూర్య భూమిని ఎత్తుకొని వెళ్ళడం చూసి షాక్ అయిపోతాడు. హాస్పిటల్ దగ్గర తీసుకెళ్ళిన తర్వాత భూమి అకస్మాత్తుగా కళ్ళు తెరుస్తుంది. ఇక సూర్యతో మాట్లాడుతూ ఉండగా వెంటనే సూర్య అడుగుతూ ఉంటాడు, ఏంటి అంత భయంతో కంగారుగా ఊరికొచ్చావు అంటుండగా ఇక నిజం చెప్పలేక వెంటనే ఇంటికి వెళ్తానని చెప్పేసి విధంగా గగన్ మాత్రం భూమి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. అంటే సూర్యకుడ్ను భూమికి ఏదో మధ్య జరుగుతుందన్నట్టుగా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు భూమి హాస్పిటల్లో డాక్టర్ చూపించేసరికి కాస్త నీరసంగా ఉందని చెప్పేసి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఈలోపు గగన్ అలా బాధపడుతుండగా శారద గగన్ అని చెప్పేసి పిలుస్తుండగా పరధ్యానంలో ఉంటాడు. ఇక గగన్ కళ్ళ నిండా బాధ. ఏంటి నాన్నా అని అంటుండగా వెంటనే గగన్ ఏం చెప్పలేని పరిస్థితిలో శారదను పట్టుకొని చాలా ఏడుస్తూ ఉంటాడు. ఏమైంది నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటుండగా ఏం లేదు ఏం లేదమ్మా. లేదు నాన్న, నువ్వు ఎప్పుడూ ఇంతలా బాధపడవు, అది బాధ ఉందంటే ఏదో జరిగింది. ఏం లేదమ్మా, ఏం చెప్పలేను. చెప్పు నాన్న, ఏం జరిగిందో చెప్పు అనే విధంగా అంటుండగా నేను చెప్పినా నువ్వు నమ్ముతావా? నమ్మవు కదా అనే విధంగా అంటుండగా ఏంటో చెప్పు. అవును, భూమి ఏది? భూమి విషయం నా దగ్గర తీయకమ్మా, చెప్తున్నాను కదా. ఏమైందిరా మళ్ళీ? చెప్తున్నాను కదా, భూమి విషయం నా ముంగట మాట్లాడకు అనే విధంగా అంటుండగా నువ్వు ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు ముందు అది చెప్పు నాన్న. ఏం లేదమ్మా, అసలు భూమి ఏం చేస్తుందో తెలుసా? ఏం చేసింది చెప్తే నువ్వు కూడా భూమిని చీకొట్టుకుంటావు. ఏంటిరా అసలు భూమి ఏం చేసిందో ముందు అది చెప్పు. ఏం లేదు, ఆ ఎస్ఐ సూర్యతో రాసుకొని పూసుకొని తిరుగుతుంది అని గగన్ నోట ఈ మాట విన్న శారద షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావురా? అసలు మతుండే మాట్లాడుతున్నావా? అవును, నా కల్లారా నేను చూశాను.
భూమి వాడి కాలు ఎక్కి షికార్ల కోసం వెళ్తుంది అనేసరికి గగన్ అని చెప్పేసి వెంటనే చెంప పగల కొడుతుంది. ఏం మాట్లాడుతున్నావురా? అసలు మాట్లాడే పద్ధతేనా? నువ్వు నా కొడుకువేనా? నా కోడలు బంగారంరా, పుత్తడి బొమ్మరా. తనని ఇలా అవమానిస్తున్నావు అనుమానిస్తున్నావు అంటే ఛీ, అసలు నువ్వేనారా? నువ్వేనా ఇలా మాట్లాడింది? అమ్మా చెప్పాను కదా నువ్వు నమ్మవని, నేను అందుకే నేను చెప్పలేక ఇలా నాలో నేనే మదన పడుతున్నాను. లేదురా, నువ్వు పొరపాటు పడుతున్నావు. ఎప్పుడు నా కోడలు అలాంటి పొరపాటు కాదు కదా, తన కాలు కూడా అలాంటి కూడా రాను కూడా రాదురా. నువ్వు ఇలా మాట్లాడడానికి నిన్ను నీకు నోరెలా చింద్రా? అది బంగారం రా. లేదమ్మా, ఏ కళ్ళతో చూశాను, ఒక్కసారి కాదు రెండుసార్లు కాదు, ఈ కళ్ళతో చూశానమ్మా, నా భూమేనా ఇలా చేసిందని చూశానమ్మా అని చెప్పేసి తన బాధ అంతా ఒక్కసారిగా శారదను పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. అసలు కళ్ళతో చూసింది నిజమా కాదన్నట్టు ఇక తప్పుగా ఆలోచిస్తున్నట్టుగా శారదను పట్టుకొని ఏడుస్తుండగా, ఇందులో ఏదో ఎవరు మర్మం ఉంది నాన్న, నీ ఎదుట పడుతున్నారంటే అది నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. భూమి వచ్చిన తర్వాత నేను భూమికి ఫోన్ చేస్తానని చెప్పేసి వెంటనే శారద లోపలికి వెళ్ళి భూమికి ఫోన్ ట్రై చేస్తానని ఫోన్ చేయడానికి వెళ్తుంది. ఈలోపు హాస్పిటల్ నుంచి వెళ్ళి భూమి సూర్యతో మాట్లాడి ఇక సూర్యకు అబద్ధం చెప్పి అపూర్వ బండారం బయట పెట్టకుండా వస్తుంది. వచ్చి వెంటనే గగన్ని వెనుక నుంచి హగ్ చేసుకుంటుంది. వెంటనే గగన్ కోపంతో ఆ చైల్ని విసిరి కొడతాడు. బావా, అసలు ఏం జరిగిందో తెలుసా? నేను నీతో మాట్లాడంతలేను, దయచేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. అది కాదు బావా, ఒకసారి నేను చెప్పేది విను. నేను చెప్పేది వింటావు కదా? అసలు నిన్ను చూస్తేనే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో ఫస్ట్ అని చీకొట్టి వెంటనే శారద ఫోన్కి ట్రై చేస్తుండగా భూమి లోపలికెళ్తుంది. అత్తయ్య, బావేంటి అలా ఉన్నాడు? ఏం లేదమ్మా. అవును, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు? అసలు ఏం జరిగింది? అయ్యో అత్తయ్య, ఏం చెప్పాలి, ఆ అపూర్వ బండారం బయట పెట్టడానికి కెమెరా తీసుకొని మామయ్యని కలిశాను. నాన్న గెస్ట్ హౌస్లో ఉన్నాడని చెప్పేసి గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్తే ఆ అపూర్వ రౌడీలను పెట్టించి ఆ కెమెరాను నా దగ్గర నుంచి లాక్కొని ఆ కెమెరా విసిరి కొట్టింది అత్తయ్య. ఇక నన్ను చంపే ప్రయత్నం చేస్తుండగా వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకున్నాను. అదే సమయానికి ఒక్కసారి కళ్ళు తిరిగి కింద పడిపోయేసరికి ఆ ఎస్ఐ సూర్య వచ్చి నన్ను హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్ళాడు అత్తయ్య. ఇది జరిగింది. కాకపోతే అత్తయ్య, ఉన్న సాక్ష్యం కూడా పగిలిపోయింది అత్తయ్య అని ఏడుస్తూ బాధపడుతుండగా వాడు ఇలా తప్పుగా ఆలోచించాడేంటి అని ఈ విధంగా శారద అనుకుంటూ ఉంటుంది. వీడు ఇలా ఎందుకు ఆలోచించాడు? అసలు భూమిని ఎందుకు ఇలా అపార్థం చేసుకుంటున్నాడు?
అనే విధంగా వెంటనే భూమి బాధపడుతూ శారదను పట్టుకొని ఏడుస్తుండగా మరోవైపు కేపీకి మాటిచ్చినట్టుగా భూమిని గగన్ని ఇంటికి తీసుకురావడానికి వెంటనే అపూర్వను రెడీ కమ్మని చెప్తాడు. ఎక్కడికి బావా? ఒక కాడికి వెళ్ళాలని అపూర్వకు చెప్పడు. ఈలోపు కేపీ నువ్వన్నట్టుగానే గగన్ని భూమిని ఇక్కడికి తీసుకొని వస్తున్నాను అని చెప్పేసి కేపీకి శరత్చంద్ర చెప్తాడు. ఈలోపు సంతోషంతో శారదకు ఫోన్ చేస్తాడు కేపీ. ఈయన ఫోన్ చేస్తున్నాడేంటి అని చెప్పేసి ఫోన్ పట్టుకొని పక్కకెళ్తుంది. చెప్పండి అంటుండగా శారద నీకో శుభవార్త. ఏంటండి? ఏం లేదు, శరత్చంద్ర మీ ఇంటికి రాబోతున్నాడు. ఏంటి, శరత్చంద్ర గారు మా ఇంటికి రాబోతున్నాడు, అది శుభవార్తనా? అయ్యో నేను చెప్పేది విను శారదా, ఇప్పుడు భూమి నన్ను గగన్ని శరత్చంద్ర గారు భూమిని క్షమించాడు. ఇప్పుడు భూమి తన కూతురు గగన్ అల్లుడని ఇంటికి తీసుకొని రాబోతున్నానని చెప్పాడు. ఏం మాట్లాడుతున్నారండి, ఇది నిజమేనా? అయ్యో శారద, ఇంకాసేపట్లో ఇక అపూర్వ ఉన్ను శరత్చంద్ర మీ ఇంటికి రాబోతున్నారు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా వెంటనే షాక్ అయ్యి సంతోషపడుతూ ఉంటుంది. సరేండి, ఈ విషయం భూమికి చెప్తే ఎంత సంతోషపడుతుందో అని విధంగా వెంటనే కాల్ చేస్తుంది. అమ్మ భూమి, భూమి ఏంటత్తయ్యా? ఏం లేదు, ఇప్పుడు మీ నాన్న ఇక్కడికి రాబోతున్నాడు. ఏమంటున్నావు అత్తయ్య? అవును భూమి, ఇప్పుడు నేను కూతురుగా గగన్ని అల్లుడుగా ఒప్పుకున్నాడట, మీ ఇద్దరిని ఇంటికి తీసుకువెళ్తున్నాడు అనేసరికి ఇక సంతోషపడుతూ, అవునత్తయ్య, నాన్న ఇప్పుడు నన్ను క్షమించినట్టేనా? అవునమ్మా, త్వరగా రెడీ కాపో. అవునత్తయ్య, బావ ఒప్పుకుంటాడా? వాణ్ణి నేను ఒప్పిస్తాను కదా, ఇన్ని రోజులకు ఆ దేవుడు మంచి రోజులు చూపిస్తున్నాడేమో అని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు బావా ఎక్కడికి వెళ్తున్నావు? వెళ్తున్నా కదా పూర్వ, అడగడమేంటి అని చెప్పేసి శారదింటికి వచ్చేసరికి ఇదేంటి బావా దీనింటికి ఎందుకు తీసుకొచ్చాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక లోపలికి ఇద్దరు కలిసి వెళ్తారు కదా, అపూర్వ ఒక్కసారి షాక్ అయిపోతుంది. వెంటనే భూమి ఇక మరోవైపు గగన్ని ఒప్పేయడానికి ఇక నువ్వు వెంటనే రెడీ కారా అంటుండగా అప్పుడు కావాలని చెప్పేసి గగన్ ఒప్పుకున్నట్టు నాటకం ఆడతాడు. సరే అని చెప్పేసి ఇక వీళ్ళిద్దరిని తీసుకెళ్తామని చెప్పేసి శారదని అడిగేసరికి శారద కూడా ఒప్పేసుకుంటుంది. ఇక్కడ అపూర్వ షాక్లో ఉండిపోతుంది. ఇదేంటి బావ ఇలా మారాడు, ఇక గగన్ గాని అల్లుడుగా భూమిని కూతురుగా ఒప్పుకోవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి, అది కాదు బావా, అసలు నువ్వేం చేస్తున్నావు అపూర్వ అని ఈ విధంగా సైగ చేస్తాడు. వెంటనే శారద ఇద్దరిని తీసుకెళ్తున్నానని చెప్పేసి వెంటనే గగన్ కూడా సైలెంట్గా వెళ్ళిపోతాడు కదా. ఈలోపు హారతిచ్చి లోపల తీసుకెళ్ళిన తర్వాత ఇక నేను బయలుదేరుతున్నాను అని చెప్పేసి గగన్ అనేసరికి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు.